IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. సాధారణంగా ఒక పొలిటీషియన్ లేదా ఒక పదవి ఉన్నటువంటి ఒక వ్యక్తి పూర్తి స్థాయిలో కూడా ప్రజాసేవకి అంకితమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి మొదలు పెడితే ఎంపీ, కేంద్ర మంత్రులు, మంత్రులు, మినిస్టర్లు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, వీరందరూ కూడా వారికి ఆ పదవి వచ్చిన తర్వాత అంతకు ముందు ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ పక్కన పెట్టి కూడా ఆ పదవిలో చేయవలసినటువంటి కార్యక్రమాలకే పూర్తి స్థాయిలో టైం కేటాయించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సమయం సరిపోదు కూడా. ఆ పదవిలో ఉన్నప్పుడు అనేక రకమైనటువంటి ప్రజా సమస్యలు, ప్రజలతో మమేకమయ్యేటువంటి అంశాలు, చాలా వ్యవస్థలకు సంబంధించినటువంటి వాటన్నిటినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాంటి పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తాజాగా నాకు ఈ పదవి వద్దు, నేను నా సినిమాలు తీసుకోవడమే నాకు ముఖ్యం అనేటువంటి విధంగా ఆయన చేసినటువంటి స్టేట్మెంట్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రెండు పడవల మీద కాళ్ళు వేయడం అంటే ఇదే అన్నటువంటి చందంగా ఈ వార్త మనకు కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం అది ఎక్కడ అనేది. మంత్రి పదవి నుంచి తొలగిస్తే సంతోషిస్తా, సినిమా లేకపోతే బతకలేను, ఇరవై రెండు సినిమాలకు అంగీకరించా, మలయాళ నటుడు కేంద్ర మంత్రి సురేష్ గోపి చేసినటువంటి వ్యాఖ్యలు. ఒకసారి మొత్తం పూర్తిగా వార్త చదువుదాం. సినిమాల్లో నటిస్తున్నందుకు గాను తనను కేంద్ర మంత్రి పదవి నుంచి తొలగిస్తే సంతోషిస్తానని, రక్షించబడినట్లుగా భావిస్తానని మలయాళ సినీ నటుడు కేంద్ర పెట్రోలియం పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి తెలిపారు. సినిమా తన శ్వాస అని, అది లేకపోతే బతకలేనని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇరవై రెండు సినిమాలకు తాను ఆమోదం తెలిపానని, వాటిల్లో నటించేందుకు అనుమతి కోసం తమ పార్టీ సీనియర్ నేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిస్తే ఆయన తన విజ్ఞాపన పత్రాన్ని పక్కన పెట్టారని, అయినప్పటికీ అనుమతిస్తామని చెప్పారని పేర్కొన్నారు. కేరళ చలనచిత్ర వాణిజ్య మండలి ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ సురేష్ గోపి ఈ వివరాలని వెల్లడించారు. ఇక్కడ ఈయనకు సినిమాల పైన ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విషయం, సినిమాలే నా జీవితం అని చెప్పడం చాలా సంతోషించదగ్గరవే. ఆయన సీనియర్ నటుడు, దాన్ని అభినందించాల్సిన ఆ అంశమే మనం కూడా. బట్ అలాంటప్పుడు ఇరవై రెండు సినిమాలను తాను ఆమోదం తెలిపారని చెప్తున్నారు. తను ఒక ఎంపీగా, ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఎన్ని దేశవ్యాప్తంగా కేంద్ర మంత్రి అంటే రెగ్యులర్గా షెడ్యూల్స్ ఉంటాయి. మార్నింగ్ నుంచి నైట్ వరకు నిరంతరం తీరిక లేనటువంటి పని ఉంటుంది, అంత పెద్ద బాధ్యత అది. అలాంటప్పుడు ఇన్ని సినిమాలకు ఎలా ఆమోదం తెలిపారనేది ప్రశ్న. లేదా అంతకుముందే ఆమోదం తెలిపితే మరి అలాంటప్పుడు ఈ రాజకీయాల్లోకి ముందడుగు వేయడానికి గల కారణాలు ఏంటనేటువంటి ప్రశ్న కూడా తలెత్తుతుంది. సో తను కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సినిమాలను నేను చేస్తూ ముందుకు వెళ్తానని చెప్పేసి చెప్తున్నారు. అలాంటప్పుడు అసలు ఎంపీగా పోటీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కేంద్ర మంత్రి పదవిలో ఉన్నాను కాబట్టి అవి రెండు మేనేజ్ చేయలేకపోతున్నా, పదవి నుంచి తప్పించండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు.
అంటే కేంద్ర మంత్రి పదవి లేకుండా మంత్రి ఎంపీగా ఉంటూ మాత్రం పూర్తి స్థాయిలో సినిమాలకు కేటాయిస్తూ పార్ట్ టైం జాబ్ లాగా పాలిటిక్స్లో ఉంటున్నారు. ఇలాంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి ఇప్పుడు తాజాగా. ఒకటి, తను ఇప్పుడు మన దగ్గర కూడా సినిమా స్టార్లు రాజకీయాల్లో ఉన్నారు. సినిమాలను బ్యాలెన్స్ చేస్తూ రాజకీయాలను బ్యాలెన్స్ చేస్తూ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ముఖ్య నేతలు కూడా ఉన్నారు. సో అలాంటి ప్రయత్నమే చేసుకోవాలి. లేదు అని అంటే పూర్తి స్థాయిలో రాజకీయాల నుంచి వైదొలిగి సినిమాలకే కేటాయిస్తున్నటువంటి వ్యక్తులు కూడా మంచిగా రాణిస్తూ ఇక్కడ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఉంటే అటన్ ఉండాలి, లేదంటే ఇటన్ ఉండాలి, లేదంటే బ్యాలెన్స్ చేసేటువంటి పరిస్థితి అని ఉండాలి. ఇక్కడ అటు లేదు ఇటు లేదు అన్నట్టుగా కేంద్ర మంత్రి పదవి ఒకటి మాత్రం తొలగిస్తే సంతోషిస్తా, ఇటు సినిమాలు చేసుకుంటా అని చెప్తున్నారు. రాజకీయాలు కూడా అంటే ఆల్మోస్ట్ రాజకీయాలు కూడా కొనసాగుతున్న కొనసాగుతాను ఆ పదవిలో అన్నట్టుగానే చెప్తున్నారు. సో ఇలాంటి రెండు రకాల ధోరణితో ముందుకు వెళ్ళినప్పుడే కొంత విచిత్రమైనటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది యువత రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆసక్తి ఉన్నటువంటి చాలామంది మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అవకాశాలు రాక రోడ్ల మీద తిరుగుతూ కార్యక్రమాల్లో పాల్గొంటూ కార్యకర్తలాగా అనేక ఉద్యమాలలో కానీ ఇతర కార్యక్రమాలు పాల్గొంటున్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే వారు పూర్తి స్థాయిలో ప్రజాసేవకు అంకితం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఈయన తప్పు పట్టడం కాదు, చాలా సీనియర్ నటుడు, చాలా మంచి యాక్టర్, ఆయన చాలా అద్భుతమైన సినిమాలు కూడా నటిస్తారు. బట్ ఏదో ఒక నిర్ణయం రెండిట్లో కరెక్ట్గా తీసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతానికి మంత్రి పదవి అంటే చాలా హెవీ లోడ్ ఉంటుంది కాబట్టి మంత్రి పదవి తొలగిస్తే సంతోషిస్తా అని చెప్పేసి అంటున్నారు. అంతవరకు ఓకే. గౌరవప్రదమైనటువంటి మంత్రి పదవి లభిస్తే కేంద్ర మంత్రి స్థాయి కేంద్ర స్థాయిలో దాన్ని ఆస్వాదించి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ సరే, సినిమాల ఇంట్రెస్ట్తో అది వద్దన్నారు. బట్ ఈ సినిమాల కోసం మంత్రి పదవి మాత్రమే తొలగిస్తే సరిపోతుందని అంటే ఎంపీ పదవిగా ఉండి మాత్రం పేరుకి ఎంపీ పదవిగా ఉండి మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుంటారా అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఏదేమైనా కూడా ఈయన ఈరోజు సురేష్ గోపి గారు చేసినటువంటి నిన్న కామెంట్స్ అయితే కొంత మిగతా నెటిజన్లందరూ కూడా ఆసక్తికరంగా మారింది. ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ పూర్తి స్థాయిలో చూజ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది, లేదా బ్యాలెన్స్ చేసేటువంటి సిచ్యువేషన్ అయినా క్రియేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.